ఇంకా చేపలు.
బాగా పడవయి.
అవును, చిన్న చేపలు ఇప్పుడు తినలా నేను. అవి చేసి వచ్చేవాళ్ళు ఉన్నారా?
గంగ చేస్తుందమ్మా కానీ.
Welcome to amma class abbai mass. Friends, ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? చిన్న చేపలు ఫ్రెండ్స్. ఇవి బాలింతలకు కానీ ఎవరికైనా చాలా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవి చిన్న చేపల్ని శుభ్రంగా చూడండి, ఇలా వైట్గా మంచిగా ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. మెత్తగా కొంచెం నలుపుకొని వేసుకోండి. టమాటా రెండు టమాటాలు ఫ్రెండ్స్, ఇంత సైజు రెండు టమాటాలు, ఇంత సైజు రెండు ఉల్లిపాయలు ఫ్రెండ్స్. ఇవి పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలి పచ్చిమిర్చి. ఇవన్నీ వేసి మన కారానికి సరిపడా వేసుకోవాలి ఫ్రెండ్స్, టేస్ట్కి సరిపడా కారం. పచ్చిమిర్చి వేసేగా ఫ్రెండ్స్, అందుకే రెండు స్పూన్లు వేసా. కొంచెం అంత పసుపు,
అదేం
కళ్ళుప్పు, రాళ్ళుప్పు ఫ్రెండ్స్. ఈ ఉప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. కొంచెం మన రుచికి సరిపడా, మేమైతే కొంచెం తక్కువే తింటాము, మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్.
అదేం
ఆయిల్
అదేంటమ్మా
నాన్ వెజ్ కదా ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది.
అదేంటమ్మా అందరూ ఉడికేటప్పుడు వేస్తారు, అయితే నువ్వేంటమ్మా ముందుగానే వేసేసి కలిపేస్తున్నావు?
ఇది అప్పుడు పెద్దవాళ్ళు పెట్టేవాళ్ళు ఇలా పచ్చళ్ళు, ఇలాగా బాగా ఇలా కలిపి పెడతారనమాట. పచ్చళ్ళ లెక్క ఇట్లా ఇట్లా చేపల కూర ఇట్లా కలిపి పెట్టుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
టేస్ట్ బాగుంటుందా అమ్మా?
ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగా కలిపి పెట్టుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అది వేస్తుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్ కొంచెం చాలు ఫ్రెండ్స్, ఒక అర స్పూను. ఇవి కూడా వేసి కొంచెం బాగా కలుపుకున్నాం. పచ్చిమిర్చి వేసేగా ఫ్రెండ్స్, అందుకే కారం కొంచెం తక్కువ వేసా. మీరు పచ్చిమిర్చి వేసుకోకపోతే కారం సరిపడా వేసుకోండి.
ఇప్పుడు దీంట్లో మన పులుపుకు సరిపడా చింతపండు,
మన నోటికి సరిపడా చింతపండు అంట ఫ్రెండ్స్.
పులుపు ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోండి.
మరి ఇంత చిన్న చేపలు ఉంటాయా?
చాలా చిన్నవి ఉంటాయి. కొంచెం లైట్గా కారం వేసుకుందాం ఫ్రెండ్స్, ఇంకొంచెం. చాలా పచ్చిమిర్చి ఉన్నాయి కదా. కొంచెం అంతా చెక్క మొగ్గ ధనియా పౌడర్, ధనియా పౌడర్ ఒక స్పూన్నర.
ఇంకేంటి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉడుకుతుందో.
ఫైనల్ టచింగ్ ఫ్రెండ్స్. కొత్తిమీర వేస్తాము కానీ లేదు ఫ్రెండ్స్, ఈ ఎండకెళ్ళి తెచ్చేవాళ్ళు లేరు. అన్నీ వేసి ఇదైపోతే టేస్ట్ ఉండదు, స్మెల్ ఉండదు కదా. కొంచెం అంతా కరివేపాకు ఫ్రెండ్స్ వేసి కొంచెం అన్ని వాటర్ చెయ్యి ఇలా కడుక్కుంటే అదొక టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మా అమ్మకి ఇవాళ పొద్దు పొద్దున్నే ఆకలి అవుతుందంట ఫ్రెండ్స్. అంటే నేను నైటు ఇంకా ఒక్కసారే తింది, నైట్ ఇంకేం తినకుండా పడుకుంది.
అంతే ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, తొందరగా అయిపోయి వేడి వేడి అన్నంలో తిందామని.
వేడన్నం కాదు ఫ్రెండ్స్, సద్దన్నంలోకే బాగుంటుంది ఇది, సద్దన్నమే ఫ్రెండ్స్.
సద్దన్నం అంట ఫ్రెండ్స్.